హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? మనకు మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి కంట్రీస్ అంటేనే ముఖ్యంగా మనకు గుర్తుకొచ్చేది ఏంటి? దుబాయ్, అదేవిధంగా ఖతార్, సౌదీ అరేబియా, కువైట్. ఈ నాలుగు దేశాలు అయితే మనకు గుర్తుకొస్తూ ఉంటాయి కదా. ఎందుకంటే కన్నా వాళ్ళ యొక్క లగ్జరీ లైఫ్స్ చూసినా కూడా, అదేవిధంగా వాళ్ళ యొక్క పెట్రోలు, కార్లు, ఇలా ఇవన్నీ పక్కన పెడితే కన్నా అక్కడ ఉన్నటువంటి మన భారతీయులు కావచ్చు, లేదంటే కన్నా అక్కడ ఉన్నటువంటి లోకల్ వ్యక్తులు వాడేటటువంటి ఇంటర్నెట్ ఏదైతే ఉందో, రీసెంట్గా గ్లోబల్ ఇండెక్స్ వాళ్ళు వచ్చేసి ఒక టెస్ట్ అయితే చేశారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇంటర్నెట్ ఎంత స్పీడ్ ఉంది, అంటే ఎంత ఎంబీబీఎస్లో ఉంది అనేది ఒక టెస్ట్ అయితే చేశారు. మీకు ఐదు దేశాల పేర్లు అయితే చెప్తాను. మరి ఈ ఐదు దేశాల్లో టాప్ త్రీ ప్లేసెస్లో ఏ కంట్రీస్ ఉన్నాయో తెలుసుంటే కింద కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నెంబర్ వన్ వచ్చేసి సౌదీ అరేబియా, నెంబర్ టూ వచ్చేసి దుబాయ్, నెంబర్ త్రీ వచ్చేసి ఖతార్, నెంబర్ ఫోర్ వచ్చేసి కువైట్, నెంబర్ ఫైవ్ వచ్చేసి ఒమన్. ఈ దేశాల్లో టాప్ త్రీ ప్లేసెస్లలో ఏ దేశాలు ఉంటాయో మీరు గెస్ట్ చేసి అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. గ్లోబల్ ఇండెక్స్ వాళ్ళు వచ్చేసి ఈ స్పీడ్ టెస్ట్ చేసినప్పుడు వచ్చేసి టాప్ త్రీ ప్లేస్ వచ్చేసి ఎవరికి ఇచ్చారో తెలుసా? కువైట్ అనమాట. కువైట్లో ఉన్నటువంటి ఇంటర్నెట్ యొక్క ఇంటర్నెట్ యొక్క స్పీడ్ని టెస్ట్ చేసిన తర్వాత వచ్చేసి దాని యొక్క స్పీడ్ వీళ్ళు ఎంత చెప్పారంటే కనుక two hundred and fifty eight point fifty one ఎంబీపీఎస్గా వీళ్ళు చెప్తూ ఉన్నారనమాట. కాబట్టేసి కువైట్కి వచ్చేసి థర్డ్ ప్లేస్ అయితే ఇచ్చారు internet speed విషయంలో. ఇక టాప్ టూలో వచ్చేసి ఖతర్ అయితే నిలిచింది. అయితే ఈ ఇంటర్నెట్ యొక్క స్పీడ్ కనుక మనం చూసినట్లయితే కనుక three hundred and fifty eight point సెవెన్గా ఎంబీపీఎస్గా అయితే ఉంది. కాబట్టి థర్డ్ ప్లేస్లో నిలిచింది ఖతర్. ఇక ఫస్ట్ ప్లేస్ ఏ దేశమో తెలుసా? అఫ్ కోర్స్ అభివృద్ధి ప్రదంలో మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉంటే కనుక రెండు వేల యాభై నాలుగులో ఉన్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే కనుక అదేదో మీకు తెలుసు కదా, జపాన్ తర్వాత ఉన్నటువంటి దుబాయ్ అనమాట. దుబాయ్ యొక్క internet speed కనుక మనం చూసినట్లయితే కనుక four hundred and twenty eight point fifty three ఎంబీబీఎస్గా అయితే వీళ్ళు చెబుతున్నారనమాట. కాబట్టి మిడిల్ ఈస్ట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ప్లేస్లో ఇంటర్నెట్ యొక్క స్పీడ్ విషయంలో దుబాయ్ అయితే నిలిచింది. అయితే ఇక్కడ హైయెస్ట్ ట్విస్ట్ ఏంటంటే కనుక దుబాయ్ తీసుకున్నా లేదంటే కనుక ఖత్తర్ తీసుకున్నా కూడా ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ ఉండి ఉండొచ్చు, కానీ మిడి పూర్తి మిడిల్ ఈస్ట్లో వచ్చేసి అతి తక్కువగా తక్కువ రేట్లో ఇంటర్నెట్ అందిస్తున్నటువంటి దేశం ఏదో తెలుసా? కువైటే. మరి అవును, మనం ఖతర్లో కన్నా చూసుకున్నట్లయితే కనుక జస్ట్ నలభై రియాలు పెడితే కనుక కేవలం త్రీ జీబీ మాత్రమే వస్తూ ఉన్నది. కానీ అదే మీరు ఐదు ఆరు దినాలు పెడితే కనుక మీకు అన్లిమిటెడ్ అన్నది కువైట్లో దొరుకుతూ ఉంది. బట్ ఇక్కడ మనం చూస్తూ ఉంటే కనుక కువైటే బెటర్ అనిపిస్తుంది కదా. ఇదే అనమాట ఇంటర్నెట్ యొక్క స్పీడ్ యొక్క ఎంబీబీఎస్. సో ఇది కేవలం మిడిల్ ఈస్ట్కి సంబంధించింది మాత్రమే కానీ దేశవ్యాప్త అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కారణం ఏంటంటే కనుక మనం జపాన్ చూస్తే కనుక విత్ ఇన్ మినిట్లోనే ఇరవై సినిమాలు ముప్పై సినిమాలు డౌన్లోడ్ చేసేటటువంటి హై స్పీడ్ ఇంటర్నెట్ అన్నది జపాన్లో ఉంది. ఇక మన దేశంలో చూస్తే కనుక ఇంకా హై స్పీడ్లో మన దేశంలో కూడా ఉన్నాయి. కాబట్టి this is only for Middle East అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Have nice day and bye bye.